Welcome to MASS TV. పోరాడి విశాఖ ఉక్కును కాపాడుకుంటామని మూడో రోజు కాకినాడ కలెక్టరేట్ వద్ద రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక పిలుపు మేరకు రైతు సంఘాలు, మహిళా సంఘాలు చేస్తున్న మూడవ రోజు దీక్షలకు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు తిరుమల శెట్టి నాగేశ్వరరావు, కౌలు రైతు సంఘ అధ్యక్షులు మోర్త రాజశేఖర్, రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పప్పు ఆదినారాయణ, ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి వరలక్ష్మి మాట్లాడుతూ 3 రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా విశాఖ ఉక్కును కాపాడుకునేందుకు జరుగుతున్న నిరసన దీక్షల ఫలితంగా ఉక్కు కార్మికులు చేస్తున్న పోరాటం పాక్షిక విజయం సాధించిందని తెలిపారు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, ప్రైవేటీకరణ ఆపేంత వరకు
విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ.
ఆంధ్రుల హక్కు,
దేశ ప్రజల సంపదను అమ్మేస్తున్న మోడీ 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 ఆర్థిక విధానాలు, దేశాన్ని దివాళా తీసే మోడీ ఆర్థిక విధానాలు, దేశ ప్రజల సంపదతో నిర్మించిన విశాఖ ఉక్కుని కాపాడాలి, కాపాడుకుందాం. దేశ ప్రజల సంపదతో నిర్మించుకున్న విశాఖ ఉక్కుని ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. విశాఖ ఉక్కుకు సొంత గనులు, విశాఖ ఉక్కుకు సొంత గనులు, విశాఖ ఉక్కు పరిశ్రమలు శైలిలో విలీనం, విశాఖ ఉక్కును శైలిలో విలీనం, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ.
వాళ్ళకి లొంగిపోయే స్వభావం ఈ రాజకీయ పార్టీలకు ఉందనేటువంటి మనకు అర్థమవుతుంది. అదృష్టం ఏంటంటే ఇలాంటి వాటికి లొంగ కాపాడుకోగలిగాం, భవిష్యత్తులో కూడా కాపాడుకోగలం అనేటువంటి నమ్మకం ఉంది. ఎందుకంటే భవిష్యత్తులో స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటాం అనే నమ్మకం. ఇందాక రాజశేఖర్ గారు చెప్పినట్టుగా 100 రోజులే కదా అయింది.
కూటమి పార్టీలు కూడా చంకలు గుద్దుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి ఆక్సిజన్ అందిస్తున్నటువంటి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి సాధిస్తామని చెప్పారు, సాధించలేకపోయారు. ప్రజలు ఈ 5 సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి తెలుగుదేశం హామీలు ఇచ్చారు, కానీ ఈరోజు దమ్ము ధైర్యం కూడా లేకుండా ఈరోజు వేరే వేరే రూపాల్లో వస్తున్నటువంటి గ్రాంట్లను కానీ ఘనత మా గొప్ప అని చెప్పి చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి. అందుకని విశాఖపట్నానికి ఉమ్మడి రాష్ట్రం నుంచి కూడా అడుగుతున్నటువంటి సందర్భంలో ఈ రోజుకి కూడా గనులు కేటాయించలేని పరిస్థితి.
ఈరోజు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నిదానంతో ఏర్పడిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వాలు పూనుకున్న ఉన్నాయి. ప్రభుత్వం అధికారంలోనికి రాకముందు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా మేము అడ్డుకుంటాము అని చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇప్పుడు ప్రైవేటీకరణకి పూనుకుంటా ఉన్నారు. ఎంతోమంది ప్రాణదానం బలిదానం చేశారు. అలాగే ఎమ్మెల్యేలు వాళ్ళ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి విశాఖ ఉక్కును ఆ రోజు కాపాడుకోగలిగారు. ఈరోజు ఆ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసి చేతులు దులుపుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చేతులు కలపడం అది చాలా అన్యాయం. ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేయడం కూడా చాలా అందరికీ హాస్యాస్పదంగా కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళ పరిస్థితి వాళ్ళకే తెలియకుండా ఈ రోజున ప్రభుత్వాలు వాడలో ఉన్నంత వరకు వాడ మల్లన్న, వాడ దాటిన తర్వాత బోడి మల్లన్న అని చందంగా ఈరోజు ఈ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం. దీనికి మహిళా సంఘంగా మేము ఐద్వాగా మద్దతు తెలియజేస్తూ ఉన్నాము దీన్ని నిలుపుకోవడం కోసం.
ఈరోజు రైతు, వ్యవసాయ కూలీ, అలాగే కౌలు రైతులు, మహిళా సంఘాలు, మహిళా నాయకురాళ్ళు అందరూ కూడా ఈ మూడో రోజు ఉద్యమంలో మరి పాల్గొనడం జరిగింది. ఈ ఉద్దేశం ఏంటంటే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయడం కోసం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాన్ని నిరసిస్తూ ఈ 3 రోజులు నిరసన దీక్షలు చేపట్టడం జరిగింది. అలాగనే మరి రైతులకు నష్టపరిహారం ఇప్పటి వరకు కూడా చెల్లించలేదు. చాలామంది ఇబ్బందులకు గురవుతున్నారు. అంచేత రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగనే విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలన్న ఉద్దేశాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించుకోవాలి. గతంలో ఉద్యమం అనేది చాలా ఉద్యమం భారీ ఎత్తున జరిగింది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒకే ఆంధ్రప్రదేశ్గా ఉన్నది కాబట్టి ఉద్యమం బలంగా జరిగింది. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర, ఏపీ అని రెండు ముక్కలయ్యింది కనుక ఇప్పుడు ఉద్యమం మరింత తీవ్ర స్థాయిలో చేయడానికి అవకాశం కనబడుతుంది. మీరు ఈ ప్రైవేటీకరణ చేయడం అనేది మానుకోవాలి. సొంత గనులు విశాఖకు ఇప్పించాలి. అలాగనే నష్టపోయిన రైతులకు నష్టపరిహారాన్ని చెల్లించాలి. ఇవన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయకపోతే మరి ఉద్యమాన్ని తీవ్రస్థాయి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగనే అప్పటి ఉద్యమంలో 32 మంది చనిపోయారు, కానీ ఇప్పుడు ఎంతమంది చనిపోతారు అనేది కూడా తెలియదు. మీరు మొండి వైఖరి వదలకపోతే ఉద్యమం చాలా తీవ్ర స్థాయిలో ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి తెలియజేస్తున్నాం. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎప్పటి నుంచో దీన్ని అమ్మేయాలనే ప్రయత్నంలో ఉన్నాడు, కానీ ఆ పప్పులు ఉడకవని చెప్పి ఇప్పుడు తెలియజేస్తున్నాం. మీరు ఇప్పటికైనా తెలుసుకొని ఈ ఉద్యమానికి న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాం.
విశాఖ ఉక్కు ఆంధ్ర ప్రజల యొక్క హక్కు. దీన్ని రాజకీయం చేసి రాజకీయ హామీగా మాత్రం మిగల్చొద్దని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, లేనప్పుడు మరో మాట చేస్తున్నటువంటి అధికార పార్టీలు, ప్రతిపక్ష పార్టీలు తమ వైఖరి మార్చుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రానికి ప్రధానంగా మూడు ప్రధానమైన డిమాండ్లు ఉన్నాయి. ఒకటి, ఆంధ్ర రాష్ట్ర ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు పరిరక్షణ, పోలవరం ప్రాజెక్టు. ఈ మూడు విషయాల్లో కూడా కేంద్ర ప్రభుత్వానికి ఆక్సిజన్ ఇచ్చి ఒక భుజాన్ని నిలబెట్టి కేంద్రంలో ప్రభుత్వం కొనసాగడానికి కోసం ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి ప్రభుత్వం ఉంది. కానీ ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి కోసం ఈ కూటమి ప్రభుత్వం తన విధానాలను ప్రకటించడం లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. విశాఖ ఉక్కుని కాపాడాల్సినటువంటి బాధ్యత ఎన్నికైనటువంటి రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఎన్నికైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాంట్రాక్ట్ కార్మికుల్ని ఒక్క నిర్ణయంతో వాళ్ళకి పాసులు ఆపేసి వాళ్ళకి వర్క్ లేకుండా చేసినటువంటి ఘనత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మానుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుకి కావాల్సినటువంటి సొంత గనులు కేటాయించడానికి కోసం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి. రెండోది, అప్పుల భారం, నష్టాల భారం అని చెప్తున్నటువంటి మీరు ఈ నష్టాల బారి నుంచి కాపాడడానికి కోసం కేంద్ర ప్రభుత్వంలో మీరు కీలకంగా ఉన్నారు కాబట్టి సెయిల్లో విలీనం చేసి విశాఖ ఉక్కుని రక్షించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీద ఉంది. మూడోది, ప్రైవేటీకరణ విధానాలని కొనసాగిస్తూ ఉన్నారు. ప్రైవేటీకరణలో భాగంగానే ఈ ఆంధ్ర రాష్ట్ర రాజధానికి ప్రపంచ బ్యాంకు నిధులు అప్పులుగా తెచ్చుకుంటామని చెప్తూ ఉన్నారు. దానికి తగ్గట్టుగా తాకట్టుగా ఈరోజు విశాఖ ఉక్కుని బలి చేసేటువంటి విధానాలు ముందుకు వస్తూ ఉన్నాయి. ఈ విధానాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం పునర ఆలోచన చేయాలి, వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం అందరూ కూడా విశాఖ ఉద్యమానికి కలిసి రావాలని, ఈ రాష్ట్రం యొక్క విధానాలని మార్చడం కోసం మీరు కూడా గొంతు కలపాలని చెప్పి 3 రోజుల దీక్షల్లో వివిధ ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికైనా తన విధానం మార్చుకొని కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ఎంతో కాలం పోరాటం జరుగుతుంది. అయితే ఈ విశాఖ ఉక్కు ఎలా వచ్చింది అనేది చూస్తే ఎంతోమంది 32 మంది ప్రాణత్యాగంతోనూ, ఎంతోమంది ఎమ్మెల్యేలు, మంత్రులు రాజీనామాలతోనూ ఈ ఉక్కు ఫ్యాక్టరీని సాధించుకోవటం జరిగింది. అయితే మోడీ ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల కాలంలో దేశాన్ని మొత్తాన్ని అమ్మేసే పద్ధతిలో ఈ యొక్క పరిపాలన సాగుతుంది. దానిలో భాగంగానే ఎయిర్పోర్ట్లు, అట్లాగే పోర్టులు, రైళ్లు అన్నీ కూడా అమ్మేశాడు. దానిలో భాగంగా ఈరోజు విశాఖ ఉక్కును కూడా అమ్మటానికి సిద్ధమయ్యి దాన్ని ఒక్క 15,000 కోట్ల రూపాయలకి అమ్మటానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది అత్యంత దారుణమైన విషయం. అయితే విశాఖ ఉక్కు కావాలి, దాన్ని పరిరక్షించుకుంటాం, దానిలో నష్టాలు లేదు అనేది విశాఖ కార్మికుల యొక్క వాదన. అయితే దాన్ని కోరుతున్నది ఏంటంటే విశాఖ ఉక్కుకి ప్రత్యేక గనులు కేటాయించండి, అది ఇప్పటికీ లాభాల్లోనే ఉంది, మీరు నష్టాల బాటలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి పోరాటం జరుగుతుంది. ఆ పోరాటానికి మద్దతుగా ఈరోజు 3 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా 3 రోజులు దీక్షలకి పిలుపునివ్వటం జరిగింది. ఆ పిలుపుల్లో భాగంగా మొదటి రోజు విద్యార్థులు, యువజన సంఘాలు దీక్ష చేశాయి. రెండో రోజు కార్మిక సంఘాలతో దీక్ష జరిగింది. మూడో రోజు ఈరోజు రైతు, కార్మిక, రైతు, కౌలు రైతు, అట్లాగే వ్యవసాయ కూలీ, మహిళా సంఘాలతో, ప్రజా సంఘాలతో ఈరోజు దీక్ష జరుగుతుంది. ఇప్పటికైనా సరే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని దృష్టిలో పెట్టుకొని విశాఖ ఉక్కు ప్రైవేటీకరణను ఆపాలి, రాష్ట్ర ప్రజల యొక్క గుండె చప్పుడుని దృష్టిలో పెట్టుకొని ప్రైవేటీకరణ ఆపాలి, దానికి కావాల్సిన గనులు కేటాయించాలి, అదేవిధంగా సెయిల్లో విలీనం చేయాలి. ఈ యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి, అమలు చేసే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి, అదేవిధంగా రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి మొదటి నుంచి పోరాడుతుంది. ఈరోజు కూడా అదేవిధంగా ఈ సంఘాలకి, ప్రజా సంఘాలకి, సిఐటియుకి, విశాఖ ఉక్కు పోరాట సమితికి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా మద్దతుగా నిలబడి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ కాకుండా ఆపుకోవాలని చెప్పి ప్రజానీకాన్ని అందరినీ కోరుతూ ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి ఇదే ఒక అల్టిమేటంగా కూడా మేము చెబుతున్నాం. మీరు విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ ఆపే వరకు కూడా మేము ఈ పోరాటం కొనసాగిస్తాం, దాన్ని ఆపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.